తిరిగి కూడా చూడలేదు ఆయన వైపు. కాబట్టి మేము డెఫినెట్గా మా స్ట్రెంత్ ఏందో మేము డెఫినెట్గా చూపించాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్ ఒకటే ఏం చెప్తున్నారు, కొంతమంది మాత్రమే చేస్తున్నారు, కొంతమంది మాత్రమే చేస్తున్నారు అంటున్నారు కదా. నేను చెప్తున్నా మా స్ట్రెంత్ ఏంటి అనేది ఫోర్త్ రోజు చూడండి. కానీ మేము ఏది చేసినా లా అండ్ ఆర్డర్కి లోబడి మాత్రమే చేస్తాము. అగెయిన్స్ట్ లా అండ్ ఆర్డర్ మేము వెళ్ళము. సో దీనికి పోలీసులు కూడా సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం.
ఎందుకు పర్మిషన్ ఇస్తుందా ప్రభుత్వం? మీరు చేసేటువంటి అసలే TSPSC ముట్టడించబోతా ఉన్నారు, మీరు వాళ్ళ పర్మిషన్ వస్తుంది అనుకుంటా ఉన్నారు?
వాళ్ళు పర్మిషన్ ఎట్లయినా ఇవ్వరండి, కానీ మేము శాంతియుతంగా మా నిరసన అయితే తెలపాలి కదా ఏదో రకంగా అయితే. ఇప్పుడు మేము ఇక్కడక్కడ చేసే ధర్నాలు చేస్తే 100 మంది 200 మంది అంటున్నారు కదా. సో ఇప్పుడు అందరం కలిసి మా స్ట్రెంత్ చూపిస్తాం. మేము ఎంత
స్వచ్ఛందంగా మీరే బంద్ ప్రకటించుకొని మీరంతా మీరే ఒక 4 అవర్స్ అంతే, మధ్యాహ్నం ఒక 1 వరకు మీ అందరూ స్వచ్ఛందంగా బంద్ చేసుకొని అందరూ మన హైదరాబాద్కి వచ్చి TGPSC ముట్టడించాం అనుకో, మన సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుందని మేము కోరుకుంటున్నాం. ఇదే మేము రేవంత్ రెడ్డి వ్యతిరేకిస్తున్నాం. మీరు ఖచ్చితంగా మా డిమాండ్స్ ఈ 4th లోపు ఒప్పుకోకపోతే కఠిన చర్యలు ఉంటాయని మేము తెలియజేస్తున్నాం. మోతీలాల్ అన్నకు మాకు ధన్యవాదాలు.